భారతదేశ రాజకీయాలలో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నంత దుష్ప్రచారం కానీ విషప్రచారం కానీ బహుశా ఈ భారతదేశ రాజకీయాల్లో ఇంకా ఎవరి మీద జరగలేదు, జరగబోదు కూడా. వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మీడియా, ఒక సెక్షన్ సంబంధించిన మీడియా అదే పనిగా నిత్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి నెగిటివ్గా రాయకపోతే ఆ పేపర్ల యొక్క మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది, ఖచ్చితంగా ఆ విధంగా రాస్తేనే వాటి మనుగడ ఉంటుంది అనేటువంటి ఆలోచనలతో పత్రికలు నడుపుతున్న ఆ పత్రిక అధినేతలు కానీ, ఆ పత్రికలకు సపోర్ట్ చేస్తున్న రాజకీయ పార్టీలు కానీ ఈ తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి మీద బహుశా ఇన్ని రకాలైనటువంటి నిందలు మనం ఎవరి మీద చూసి ఉండకపోవచ్చు. చాలామంది అనొచ్చు, నిందలు ఊరకనే ఎందుకు వస్తాయి, అందరి మీద రాలేదు కదా అని. అది కూడా నిజమే. ఎందుకంటే ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క బలాన్ని, రాజకీయాన్ని రాజకీయంతోనే ఢీకొట్టే ధైర్యము, పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా వ్యక్తిగతంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా నిందలు, అబద్ధాలు, అనుమానాలు, అపోహలు వీటిని ఆధారంగా చేసుకొని రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టే వాటిని ప్రజలకు తెలియజేయడానికి మీడియా సాధనాలు ఉన్నాయి. కాబట్టే అలాంటి నిందలు, అబద్ధాలు, తప్పుడు వార్తలు, నిత్యం విషం ఇవన్నీ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది. మేము అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టే రోజు, ఆ రోజు ముహూర్తం బాగుందో లేదో మాకైతే తెలియదు, కానీ నిత్యం మేము నిందలు మోయాల్సిందన్నా మోయాల్సిందేనా ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎక్కడ ఏం జరిగినా అన్ని సంఘటనలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర నిలుపుతున్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థ కానీ ఆ రాజకీయ వ్యవస్థకు వత్తాసు పలికేటువంటి మీడియా ఉన్నంతకాలం మేము ఇలానే అనుభవించాల్సిందే అనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా పాత విషయాలను పక్కన పెడితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద ఫస్ట్ నుంచి అనుమానాలు కలిగే విధంగా చాలా అపోహలు సృష్టించిండ్రు కొందరు. జగన్మోహన్ రెడ్డి ఎవరితో కలవడని, ఎవరు చెప్పిన మాట వినడని, ప్రతి ఒక్కరూ ఆయనను సారని పిలవాలని, ఆయన మాత్రం ఎవరిని ఎలాంటిగా మంచిగా మర్యాదగా సంబోధించడని అనేక రకాలైనటువంటి మాటలు అనడం జరిగింది. ఎవరు వాళ్ళందరూ కూడా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర రాజకీయం చేయడానికి కాలం ప్రకారం వాళ్ళకు విలువ ఉండదు, లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర మనకు రాజకీయంగా మనం ముందుకు పోలేము అన్నటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తులు చేసినటువంటి కొంత ఆరోపణ. ఆ రోజు అదే వరుసలో సబ్బం హరి కూడా ఉన్నాడు. సరే, ఆయన కాలం చెల్లిపోయింది, ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకా చాలామంది కూడా ఉన్నారు. కానీ వాస్తవం ఏంది, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పక్కన ఏమో మనకు ఎట్లా తెలియదు, కానీ తన దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తిని కూడా అమర్యాదగా ప్రవర్తించడం కానీ అనవసరంగా మాట్లాడడం కానీ ఎక్కడ ఎప్పుడు చేయడు. ఇది వాస్తవం, అది చాలామందికి తెలుసు. సరే, అదైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆర్థికంగా చాలా అంశాలు ఉన్నాయి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏదో లక్షల కోట్లు సంపాదించినాడని, కానీ చివరకు సిబిఐ దర్యాప్తు చేసిన జరిగినటువంటిది, వాళ్ళు చెప్పినటువంటిది ప్రస్తుతానికి కోర్టులో ఉన్నటువంటి అమౌంట్కు ఆ సంఖ్యకు చాలా చాలా తేడా ఉంది. ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. ఆ విధమైన ఒక నింద వేసింది. తర్వాత ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఫ్యాక్షనిస్టు, రౌడీ అనేటువంటి ముద్ర కూడా వేయడం జరిగింది. ఊరక నోటి మాటకు అంటే కాదు, ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత కానీ, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ, ఎక్కడైనా ఏ వ్యక్తికి సంబంధించిన ఒక హత్యకు సంబంధించి కానీ, హత్యకు ప్రమేయం ఉన్నట్లు కానీ ఎక్కడ కూడా కేసు రిజిస్టర్ కాలేదు. ఈరోజు వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి హత్య అంటున్నారు, కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉన్నట్టు కానీ ఈరోజు సిబిఐ తేల్చిందే లేదు. అది కూడా ఓన్లీ మాట కోసం, రాజకీయం కోసం ఆడినటువంటి మాటలు. ముఖ్యంగా ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు లాంటి మా వ్యక్తులు ఆరోపించినటువంటి ఆరోపణలు మాత్రమే అవి. అదేవిధంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పరిపాలన పరంగా తీసుకున్న అనేక నిర్ణయాలపై ఆ ఐదు సంవత్సరాల పాటు ఎంత కావాలంటే అంత విషం కక్కింది. జగన్మోహన్ రెడ్డి విధానాలు బాగలేవని, అప్పులు చేస్తున్నాడని, ఆ అప్పులు అంత ఇంత కూడా కాదు, పద్నాలుగు లక్షల కోట్లని చెప్పడం జరిగింది. కానీ ఈ కూటమి అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలో జరిగినటువంటి ఈ మూడు నాలుగు సార్లు సమావేశంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు గారు చెప్పడం జరిగింది, మూడు లక్షలు మూడున్నర లక్షల కోట్లు అటు ఇటుగా, అంటే వాళ్ళు చెప్పిన దానికి అక్కడ ఉన్నటువంటి దానికి పొంతన లేదు. ఈ విధంగా ఇది రకం ఒక రకమైనటువంటి నింద. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అభివృద్ధి చేయలేదనేటువంటిది ఒక పెద్ద నింద కూడా ఉంది. కానీ వాస్తవం ఏంది, ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో జరిగిన అనేక పరిణామాలు మనం చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కాలంలో అభివృద్ధి జరిగిందా లేదనేది వాళ్ళే చెప్తున్నారు వివిధ లెక్కల ద్వారా. వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అభివృద్ధి జరగలేదని అప్పుడు చెప్పి అదే నోర్లు ఇప్పుడు అసెంబ్లీ వేదికగా ఆ ఒక్కొక్క శాఖకు సంబంధించిన సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి లెక్కలు చెప్తున్నప్పుడు అనేక విషయాలు బయటపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఈ రాష్ట్రంలో పరిపాలనలో భాగంగా ముఖ్యంగా కోస్టల్ ఏరియాకు సంబంధించి మనకున్నటువంటి తీరరేఖను ఆధారంగా చేసుకొని ఒక ఆరు పోర్టులకు సంబంధించిన నిర్మాణాలు చేపట్టడం, ఆ తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఆ తర్వాత మనకు సంబంధించి ఉద్దానం సమస్యనైతేనేమి, తర్వాత మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశం అయితేనేమి, కర్నూలులో గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి మల్టీ ఇంటిగ్రేటెడ్ ఎనర్జీకి సంబంధించినటువంటిది కానీ, ఆ తర్వాత అనేకం కడప కొప్పర్తికి సంబంధించి కానీ, అదేవిధంగా విశాఖపట్నానికి సంబంధించి కానీ, రాష్ట్రంలో పాలన వికేంద్రీకరణలో భాగంగా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఆ వ్యవస్థలో ఆ వ్యవస్థకు అవసరమైనటువంటి సచివాలయాలు, ఆర్బీకేలు, క్లినిక్లు, అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించి పాఠశాలలో నాడు నేడు కింద పాఠశాలలు చేసినటువంటి తీరు కానీ, ఇలా అనేక రకమైనటువంటి నిర్మాణాలు అభివృద్ధికి సూచికగా మన కళ్ళ ఎదుట నిలబడి ఉన్నాయి. అవన్నీ అప్పుడు అబద్ధమని ప్రచారం చేసిండ్రు, కానీ ఈరోజు అవన్నీ మన కళ్ళ కనపడుతున్నాయి. వాళ్ళే వివిధ సందర్భాలు చెప్తా ఉన్నారు. ఇంకా తర్వాత ముఖ్యంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా పరిపాలన, శాంతి భద్రతలు అనేటివి లేవు అనేటువంటి ఒక అసత్య ప్రచారం చేయడం జరిగింది. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అంశాలు బయటకు వచ్చినాయి. ముఖ్యంగా ఎలక్షన్ ముందు చేసినటువంటి ఒక క్యాంపెయిన్ ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు ముప్పై వేల మంది మహిళలు, అమ్మాయిలు మిస్ అయినారన్నారు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ శాంతి భద్రతలకు బాధ్యత వహిస్తున్నట్టు హోంశాఖ నోటి వెంటనే వచ్చినటువంటి మాట ఏంది, కేవలం ముప్పై మూడు మంది కనపడకుండా పోయడం జరిగింది. వాళ్ళలో ముప్పై మందిని రికవర్ చేయడం జరిగింది. కేవలం ముగ్గురు మాత్రమే ఆచూకీ తెలియట్లేదని అసెంబ్లీ సాక్షిగా లెక్కలతో సహా చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక అంశాలు తీసుకున్నా కూడా ఎలక్షన్స్ ముందు కానీ గతంలో కానీ వాళ్ళు చేసిన ఆరోపణలన్నీ కూడా ఒక్కొక్కటి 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 వాళ్ళ నోటి ద్వారానే అబద్ధాలు అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామం, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని పోతే చిరంజీవి గారి నాయకత్వంలో ఆడ అవమానించినారని దాన్ని చిరంజీవి గారు లేఖ రాయడం, ఆ లేఖలో ఆయన అలాంటిది ఏం లేదు, మర్యాదగా చూసుకున్నారనడం, తర్వాత ఈరోజు ఆర్ నారాయణమూర్తి దాని మీద స్పందించడం, నేను ఉన్నా అక్కడ ఏం జరిగిందో అనే విషయాన్ని సంభవ చెప్తూ బ్రహ్మాండంగా చూసుకున్నారు, మర్యాదగా చూసుకున్నారు, ఆ రోజు తీసుకున్న నిర్ణయాల వల్లే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చిత్రసీమ ముందుకు నడవగలిగింది అనేటువంటి విషయాన్ని చెప్పడం, ఇలా అనేక అంశాల పట్ల జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నిందలు అనేటివి ఒక్కొక్కటి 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 కాలమే సమాధానం చెప్తూ ఓపిక పట్టుకుంటే కాలమే నిజాలు చెప్పుతుంది అని మనం వింటున్నటువంటి మాట నిజం అవుతుంది. అయినప్పటికీ ఇంకా విషం చిమ్మే ప్రయత్నమే, ఇంకా బురద జల్ల బురద జల్లేటువంటి ప్రయత్నమే, ఇంకా నిందలు వేసేటువంటి ప్రయత్నమే, ఇవి ఆగవు. ఈరోజు చాలా వరకు ఈ సంఘటన జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిది, ఆ వ్యక్తిత్వాన్ని అడ్డం పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో పెద్దగా క్యాంపెయిన్ చేసినటువంటి వ్యక్తులు సొంత కుటుంబ సభ్యులకు జరిగిన అవమానాన్ని ప్రశ్నించలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కొందరు కూడా ఈరోజు కాముగా ఉండొచ్చు, కానీ జరిగిన నష్టం ఈరోజు దాదాపు మూడు నాలుగేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి చాలామంది అంటున్నట్టు క్లీన్ చిట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కాదని ఇప్పుడు చెప్తున్నారు, కరెక్టే. కానీ జరిగిపోయింది, రాజకీయంగా ఇబ్బంది పడింది, రాజకీయంగా జరిగిన నష్టం, ఇవన్నీ తీసుకురాలేం కదా. అంటే ఎందు ఏం చెప్తున్నామంటే కొన్నింటికి కాలమే సమాధానం చెప్పుద్ది. ఆ క్రమంలో కొంత నష్టం కూడా జరుగుతుంది. ఆ నష్టాన్ని ఒక వ్యక్తిగా సృష్టి ధర్మం ప్రకారం భరించాల్సిందే, చేయగలిగేది ఏమీ లేదు అన్నదే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంత చెప్తుండం, ఇంత చేస్తుండం, ఇప్పటికి కూడా ఇంత చర్చలు జరిగి ఇంతమంది మాట్లాడిన తర్వాత కాలం సమాధానం చెప్పినప్పటికీ నోర్లు మూతలు పడవు, అబద్ధాలు చెప్తూనే ఉంటారు. తల్లిని చూసుకోడు, చెల్లిని చూసుకోడు, కుటుంబ సభ్యులను చూసుకోడు, ఒంటరివాడు, ఎవరివాడు కాదు, అలాంటి వ్యక్తికి ఓట్లేస్తారా అనేటువంటి మాట కూడా తరచూ వింటూ ఉన్నాం. వీటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పుద్ది. ఈరోజు ఏ విధంగా అయితే వ్యక్తిత్వాన్ని ఇతరులు సరిగా చూసుకోరు అన్నటువంటి దానికి సమాధానం దొరికిందో, మిగతా అన్ని అంశాలు కూడా అలాంటి సమాధానం దొరుకుద్ది. రాష్ట్ర అప్పుల గురించి సమాధానం దొరికింది, శాంతి భద్రతల గురించి సమాధానం దొరికింది, అభివృద్ధి గురించి సమాధానం దొరికింది, రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి సమాధానం దొరికింది. కాలం గడిచే కొద్దీ నిందలు పడతా ఉంటాయి. ఆ నిందలన్నింటికి కూడా సమాధానం అప్పుడు కాకుండా కాలం గడిచే కొద్దీ వస్తూ ఉంటుంది. అంటే ఇదంతా భరించాలి, ఇదంతా చూడాలి అంటే భరించే జగన్మోహన్ రెడ్డికి ఓపిక ఉండాలి, చూసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అభిమానులు కానీ ప్రజలకు కూడా ఓర్పు ఉండాలి. ఇవి రెండు లేకపోతే చేయగలిగేది కూడా ఏం లేదు. ఇవి రెండు లేకపోతే ఏం జరుగుద్ది? సంఘర్షణ జరుగుద్ది. నిన్న బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలకు కొంచెం ఎవడన్నా అదే సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండి ఉండింటే, ఎవరన్నా ఓపిక నశించి ఉంటే, భౌతికంగా దాడికి దిగింటే అది ఎంతవరకు పోయిండేది? చాలా దూరం వెళ్తుంది. కాబట్టి రాజకీయాల్లో సహనం, ఓర్పు, కాలం సమాధానం చెప్పేంతవరకు వెయిట్ చేయాలన్నదే ఒక జగన్మోహన్ రెడ్డి విషయంలో మనకు అర్థమవుతుంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో.